స్లైడ్స్ ఇప్పుడు రైట్ సైడ్ కొట్టుకున్న ఎల్లో స్విచ్ రైట్ సైడ్ కి తిప్పండి బెకబెక

అది బాబు నా పరిస్థితి ఒకవైపు డాక్టర్లు ఒక వైపు పిచ్చోళ్ళు ఆఖరికి మా బామతిగా వచ్చి సంతకం పెట్టమని టార్చర్ పెట్టేస్తున్నారు బాబు బాబు నాకు పిచ్చలేదన్న విషయం నీకు ఒక్కడికే తెలుసు నువ్వు ఫార్ని వెళ్ళడానికి లీవే కాదు డబ్బులు కూడా ఇస్తాను నన్ను ఇక్కడి నుంచి బయటపడేవయ్యా సార్ మీ స్థితికి నేనే కారణం ఇప్పుడు నేను హనీ వెళ్ళడం వెళ్ళకన్నా మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్ళడే నాకు ఇప్పుడే మీ భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందని చెప్పి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తాను థ్యాంక్ యూ బాబు నువ్వు చెప్పేదంతా నిజమేనా బాబు అవునమ్మా ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు నేను తప్పు చేశాను క్షమించండి అబ్బే ఇందులో నీదేం తప్పు లేదు మూర్ఖంగా ఉన్న మా ఆయన్ని మంచి మనిషిగా మార్చే నీ మేలు జన్మలో నేను మర్చిపోలేను త్వరగా వెళ్దా అక్కడ ఆయన ఎంత బాధపడుతున్నారు ఇందాక మీ వారు ఒక మాట అన్నారమ్మా ఎవరో బోసుబాబట నా తమ్ముడు లాయర్ ని రౌడీని తీసుకొచ్చి తన దత్త తీసుకోమని బలవంతం చేశాడు ఎంతకీ ఒప్పుకోపోయేసరికి బెదిరించి వెళ్ళిపోయాడు దుర్మార్గుడు ఏం చేస్తారేంటో పద బాబు ఇన్స్పెక్టర్ నేను చుంగబింగ్ మెంటల్ హాస్పిటల్ డాక్టర్ మాట్లాడుతున్నాను తరఫున మా హాస్పిటల్లో పేషెంట్ బట్లర్ని హిట్లర్ ని ఈయన బాగుమతి వాడి బాగుమతి రౌడీలతో వచ్చి దౌర్జన్యంగా కిడ్నాప్ చేశాడు అడ్డం వచ్చిన ఆ చుంగింగ్ గారిని రక్తం వచ్చి చుట్టుకుట్టాడు ఏ వెహికల్ వాలిస్ వ్యాన్ రంగు ఆ బ్లడ్ కలర్ బ్లడ్ కలర్ रेड कलर हाँ रेड कलर रेड कलर नंबर एट नंबर नहीं छोड़ ले नूका तो नहीं हाँ नूका नहीं चुड़ लेते हाँ डॉक्टर एक्सक्यूज मी डॉक्टर यस आई एम डॉक्टर रिया रिया हरिबो इतने के मित्र लोग मेंटल वर्की क्या हो जाएंगे तुम मेंटल मार्क का तो डॉक्टर माँ आई हिटलर की हिटलर आई एम सॉरी ఏంటి డాక్టర్ ఏమైంది డాక్టర్ హౌ హౌ ఐ కెన్ సే డాక్టర్ ఏమైంది అయ్యో డాక్టర్ ఏమైంది డాక్టర్ ప్లీజ్ డబ్బు కోసం హిట్లర్ ను కిడ్నాప్ చేశారు అయ్యో కిడ్నాప్ చేశారు ఎవరు డాక్టర్ చుంగ్బుంగ్ అదిగో పాడే అతనా అదే ఒరే ఆ రోజు తప్పులా నడుస్తూ వచ్చినప్పుడే నువ్వు తప్పుడు డాక్టర్ని నాకు డౌట్ వచ్చింది నేను కాదు మీ తమ్ముడు కిడ్నాప్ చేస్తుంటే రెక్చెంట్ పోయి మోహం పగలగొట్టించుకున్నాను అయ్యో సారీ డాక్టర్ సారీ డాక్టర్ వెక ఇంతకి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో అదిగో ఆ డాక్టర్ గారు వాడు డాక్టర్ ఏంటి వాడు సీనియర్ మోస్ట్ పిచ్చి పేషెంట్ డాక్టర్ గారు ఎక్కడ డాక్టర్ గారు రంగు రంగు మేడం మనం బాస్ సేవ్ బావా మర్యాదగా ఆ డాక్యుమెంట్లు మీద సంతకం పెట్టు నేను ఇదే కార్ లో తీసుకెళ్లి ఇంట్లో దింపేతానే పోతే నా మాట వినండి అతను మీ భార్య తమ్ముడే కదా ఆ సంతకం పెట్టండి ఆ ఇంట్లో ఉంటారు ఒకే ఒక నిమిషం టైం ఇస్తున్నా నీకు నార్మల్ ఇది ఏమన్నా టీవీ సీరియల్ ఏంట్రా బ్రేక్ అవడానికి పిచ్చి వేషాలు ఎక్కువ నువ్వు చచ్చి గీ పెట్టినా సరే సంతకం చేయను కాక చేయను అదిగా బాబు ఆ పంటే ఇంటుంది కొంచెం త్వరగా పోని బాబు సంతకం పెట్టు నేను పెట్టను ఇప్పటిదాకా దీని దీపావళి అనుకుంటున్నావు కాదు కాదమ్మా ఒరిజినల్ పేలిస్తే చచ్చిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి చావనేది ఎప్పుడైనా వచ్చేదారా ప్రాణాన్ని భయపడి సంతకం మాత్రం చేయను వచ్చావు సంతకం పెట్టిచ్చి భావన పట్టుపో లేకపోతే ఒక బాధ్యతగల తమ్ముడగా తెల్లచెర నేను మొనియాల్సి వస్తది నీకు కోరి దుర్బార్ కుడా అపచా ఆస్తి కోసం సొంత అక్క పసుపు కుంకుమల గురించి కూడా ఆలోచించవా నాకు తింటానికి చికెన్ బిర్యానీ లేదు కానీ తమర్ గ్లామర్ కోసం పసుపు కుంకుమల కోసం నేను ఆలోచించాలా ఇదంతా నవసరం మర్యాదగా భావన సంతకం పెట్టమనం రేయ్ మా ఆయనకి నీ తల తీసి పెద్ద దొకుడికి కడతాంటరా ఒత్తుసళ్ళా నువ్వు తప్పుకో లేకపోతే వండిని తప్పిస్తాడు ఒత్తండి చచ్చిపోతే ఇద్దరు ఒకేసారి చచ్చిపోదాం కార్యేషు దాసి కర్ణేషు మంత్రి అని మీరు ఎప్పుడు అంటుంటారే మరణేషు ఆత్మ అని నేనంటాను రేయ్ చంపరా ఇద్దరిని ఒకేసారి చంపు రేయ్ మర్యాదగా మా బాస్ వదిలిపెడతావా లేదా ఈ పిస్టల్ లో ఉన్న బుల్లెట్ సైజు లేవు నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా వదిలి పెడతావా లేదా నా కంటలు చూసి మా బాస్ తో మాట్లాడరా వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు భయపడిపోయాడు ఇట్టానికి బిరుగుడు పక్కన పెట్టుకోరా నువ్వు ఇన్ని డైలాగులు మాట్లాడావా అఖ్యా మర్యాదగా సంతకం పెట్టి ఏమైంది టేముడు అపోయింది జరుగుతుంది వాళ్ళు ఏంటారు ఫాలో మీ ఫైట్ అయిన తర్వాత వెళ్తే బాగుంటుందేమో ఎంతైనా మన సేఫ్టీలో మనం ఉండాలి కదా చాలా మంచి సలహా చెప్పావు ఇప్పటికే పోలీసుల మీద పెద్ద అపవాదం ఉంది దొంగలపడ్డ పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురుగుతాయని కుక్కలు మురిగిన ఆరు పోలీసులు వస్తారండి ఆ అపవాదును నా హయాంలో తుడిచివేయాలి అవును సార్ మనమే ఫాస్ట్ నిరూపించుకుందాం పదండి సార్ పోలీసుల సత్తా ఏమిటో చూపిస్తండి కాకి తొందరగా ఎక్కడ తుప్పడా సెంటర్లలో కలెక్షన్లు చేసి కేజీలు కొద్ది మటన్లు చికెన్లు తింటాం పోలీసులు అంటే ఈ హిమాలయ పర్వతం కూడా హిమాలయ పర్వతాలు ఈ దిక్కులు ఉంటాయి సార్ డివేట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఎస్ఐ ఏడు చూపిస్తే అటే ఉంటాయి హిమాలయ పర్వతాలు ఇన్న అవసరం అవసరమా సార్ హాయిగా జీప్ ఎక్కి ఆ ఘాట్ రోడ్ లో వెళ్ళొచ్చు కదా అట్టెక్కేగా డిఎస్పి నుంచి కానిస్టేబుల్ కు దిగింది వెళ్ళొచ్చు పట్టుకోవాలంటే సీక్రెట్ గా గెరిల్లా పాక్కుంటూ వెళ్ళాలయా గెరిల్లా లాగా పాకడం కాదు ఆ రడుగు ఎక్కితే ఆ రడుగుల కిందకి జారుతుంది ఎక్కడ పెళ్లి కూర్చారా అదండి వదండి అబ్బో పంది పట్టేది పడ్డావు కదరా మీకు డబ్బులుచ్చింది దాన్ని కొట్టమని వాడిని కొట్టమని ధరిస్తున్నారా ధరిస్తున్నారా ఎరవ తోట గాల్లోనే ఉంటున్నాడు మనకి ఇదే కరెక్ట్ ఎవరి తోట అమ్మయాడుతుంది పుల్లి బొరుగు అవుతుంది

ఆమె కొడతావు అబ్బాగు బాబాబు మా బాబుతో సంతకం పెట్టచ్చు నీకు టెన్ పర్సెంట్ బాటా పోనీ ఫైవ్ పర్సెంట్ సార్ గుంటూరు గోంగూరు పాటలో పట్టుకుంది వీడే సార్ ఎస్ వాడే వీడు అరే కాపండ్రా ఫైట్ వచ్చేసిన వరకు చాలు పోలీసులు వచ్చాం కొట్రా అందరు వచ్చేయండి మళ్ళీ మనం కొట్టేవనుకుంటారు ఏమండి అంటే ఏమైనా ఫీల్ అవుతారేమో కానీ ఆ తుపాకీ తీసి గాలిలోకి వేలిస్తే అంత ముసుగులు ఆగిపోరు ఇంత కష్టం ఎందుకు నేనంటే నువ్వు ఫూల్ అవుతావు గానీ బుల్లెట్ ఖరీదు ఎంత లెవెల్ ఎంత దీనికోసం బుల్లెట్ కావాలన్నా నేను ఆపుతాను చూడు చూసావా అందుకదు నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది పాలమే వాళ్ళే పోలీస్ రండి బాబు మీరు ఏం జరిగింది దొంగతనం జరిగిన తర్వాత దొంగను పట్టుకున్నట్టు పట్టుకున్నట్టు మద్దతు జరిగిన తర్వాత కిల్లని పట్టుకున్నట్టు కరెక్ట్ టైం కి వస్తారండి బాబు మీరు ఏం చెప్పారు నీకు మీరు డిఫెక్ట్స్ అన్ని క్యాచ్ చేసి ఎలా చెప్పారండి ఏమండి మటర్ దొరక్క ముందు దొంగతనం దొరక్క ముందు రేపు దొరక్క ముందు మాకు తెలిసే పని అయితే మేము పోలీసులు ఎందుకు పోతామండి దేవతలు అయిపోము తోడు పుట్టిన వాడివి నాకు ఇంత ద్రోహం తలపెట్టావే మాకు ఏమి కాని ఈ కుర్రాడు నువ్వు తెంచాలనుకున్న ఈ తాలి బొట్టిని కాపాడాడు దత్తత అంటూ తీసుకుంటే ఈ కుర్రాడినే తీసుకుంటా నిన్ను కాదురా దుర్మార్గుడా తీసుకుంటే తీసుకో బాత సంగం పెట్టి మళ్ళీ పాకడాలు జారడాలు ఎందుకండి హాయిగా మెయిన్ రోడ్ లో వెళ్ళాం పదండి కమాన్ నేను మళ్ళీ వచ్చాక ఇతన్ని దత్త తీసుకోవాలని నేను ఎప్పుడు డిసైడ్ అయిపోయాను ఏవండి మీ నోటి వెంట ఈ మాట రావడం నాకెంతో ఆనందంగా ఉందండి ఈ కుర్రాడు మీ ప్రాణం కాపాడమే కాదు వంశాచారం చాతస్తంతో నాకు పరిపూర్ణమైన సంసార సుఖం ఇవ్వలేని మీ మనసు మరిచి మిమ్మల్ని సంపూర్ణమైన భర్తగా తీర్చిదిద్దిన ఇతన్ని మనం దత్తత తీసుకోవడం మన ధర్మం నీకిష్టమేనా బాబు నాకు అర్హత లేదండి నీకు అర్హత మేం కల్పిస్తాం బాబు అయినా ఎందుకు నమ్మక చెప్పుకోవడం లేదు మరి చెప్పుకోవట్లేదా ఒప్పుకోవట్లేదా అయితే నేను మొదటి స్థితికి వెళ్తాను తారీ యేసుదాసి ఫోన్ సార్ సార్ నేను ఫారెన్ గా హనీమూన్ వెళ్తాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కంగ్రా బాలు థ్యాంక్ యూ సార్ హ్యాపీ బౌన్ బాయ్ థ్యాంక్ యూ సార్ నువ్వు సామాన్యుడు కాదయ్య బాలు ఏమో అనుకున్నాను గాని పండుటెండలో కూడా పండు వెల్లలు అందుకే బాలుల్ని చూస్తే పూచాపలంలో జమున పాడిన పాట పగలే వెన్నెలా జగమే ఉయ్యిలా పాట ఉరితికొచ్చింది కదండీ బస్ కండక్టర్ వి హోటల్ సర్వర్ ఇప్పుడు క్లియర్ అయ్యేవా మీ దయ వల్ల రెండు ఉద్యోగాలు పోయినాయి సార్ ఇప్పుడు ముచ్చటగా మూడోసారి సారి కనపడ్డారు కదా ఇది కూడా పోద్ది దయచేసి నాలుగోసారి సారి సార్ మీకు దాన్ని వాడుతుంటే ఇక నిక బాధలేదు సరే ఇతని మూలంగానే స్వప్తాను బస్సులో కలిశాను నా కల నిజం చేసుకున్నాను చాలా మంచివాడు సార్ మన ఆఫీస్ లేదని జాబ్ ఇప్పిస్తే సంతోష కూర్చోడు చెప్పడం కాదంట ఉన్న డెఫరెట్ గా ఇస్తామయ్య ఇప్పుడే మా కారులోనే ఇతన్ని తీసుకెళ్తా ఐ బాబాయ్ కార్ లోనా సార్ మీరు మూడు సార్లు తనె తన కానీ ఫైనల్ గా కార్లో పాడారు చాలా థాంక్స్ అండి బాలు సార్ వెరీ గుడ్ అయ్యా నీ హనీమూన్ ట్రిప్ ఒక్క దేశానికే పరిమితం కాకూడదు పోల్ గోపంతా తిరిగి రావాలి కానీ మీరు వచ్చేటప్పుడు ఇద్దరు రాకూడదు ముగ్గురు రావాలి మీ ముగ్గురికి నేను ప్రెసెంటేషన్స్ ఇవ్వాలి మీరు అని ముందు వెళ్తున్నారా హ్యాపీ జర్నీ థ్యాంక్ యూ అయిపోయి సెకండ్ హ్యాండ్ వద్దండి తీసుకుంటా